భద్రాచలం పట్టణంలోని ఐటీడీఏ ధర్నా చౌక్లో గోండ్వానా సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న రిలే దీక్షలకు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు పాయం సత్యనారాయణ మాట్లాడుతూ,
ఈరోజు భద్రాచలం ఐటీడీఏ ముందు మరి గోండ్వానా సంక్షేమ పరిషత్తు ఆధ్వర్యంలో రిలే దీక్షలు ప్రారంభించాము. ఈ యొక్క దీక్షల ఉద్దేశము, గతంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద మేము ఆగస్టు 9న జిల్లా కలెక్టర్ గారికి, ఐటీడీఏ పిఓ గారికి ఆల్రెడీ మెమోరాండం ఇచ్చాము. అయినప్పటికీ నెల దాటింది. దానిలో భాగంగా ఈ రోజున మేము ఈ యొక్క దీక్షలు చేపట్టాము. ఈ దీక్షల్లో ముఖ్యంగా ఈ భద్రాచలం డివిజన్లో, ముఖ్యంగా భద్రాచలం కేంద్రంగా ఒక న్యాయ కళాశాల మంజూరు చేయాలనే ఒక డిమాండ్ తోటి, అలాగనే ఇక్కడ స్థానిక సమస్యలు ఏదైతే ఎస్ఎంఎస్ హాస్టల్ సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, ఇతరత్ర సమస్యల మీద మరి మేము ఈ రోజున ఒక దీక్షని చేపట్టాము. అందులో భాగంగా మరి ఇక్కడ ఉన్న పిఓ గారు గతంలో కూడా నేను సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మరి ఆ దిశగా ఒక్క పిఓ గారు ఎంతవరకు చేస్తారన్న దాని మీదనే మేము ఈ రోజున మరి దీక్షలు పెట్టాం. కాబట్టి తక్షణమే ఏదైతే మరి యొక్క సమస్యల మీద స్పందించి ఆదివాసులకి మరి న్యాయం జరిగే విధంగా కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
ఈ కార్యక్రమంలో గోండ్వానా కన్వీనర్ సోది వీరయ్య, సున్నం సుబ్బయ్య, పాయం సన్యాసి, పార్వతి, సున్నం సీతక్క, పాయం కాంతమ్మ, పాయం తిరుపతమ్మ, కారం చిన్నయ్య, పురం తులసి, పాయం భద్రమ్మ, గుర్రాల భవాని తదితరులు పాల్గొన్నారు.